తెలంగాణకు సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని ప్రజలకు శుభవార్త చెప్తుందండి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. వారికి ఎవరికైతే ఇల్లు లేకుండా ఉంటుందో వాళ్ళకి డెబ్బై రెండు గజాల స్థలంలో ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మంత్రి అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు మనం దాని మీద పూర్తి సమాచారం తెలుసుకుందాం. పేదలకు సొంతింటి కల సాకారం చేయాలన్న లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకం అమలులో వేగం పెంచాలని భావిస్తూ ఉంది. ఈ క్రమంలోకి రానున్న మూడు నెలల్లో దాదాపు లక్ష ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని టార్గెట్ పెట్టుకుంది. ఏప్రిల్ నాటికి మొదటి విడత ఇళ్లను గృహప్రవేశాలకు సిద్ధం చేయాలని సర్కారు ఆలోచన చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పట్టణ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజలకు ఇది శుభవార్తని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేరుగా చెప్పారని మీడియా ముఖంగా. ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామని, నివాస స్థలం లేని పేద ప్రజలకు అండగా నిలవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ మేరకు పట్టణ ప్రాంతాల్లో సొంత భూమి లేని అర్హులైన నిరుపేదలకు డెబ్బై రెండు గజాల చొప్పున ఇంటి స్థలం కేటాయించే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని మంత్రి గారు చెప్పారు. అయితే ఇందుకోసం అధికారులు ప్రభుత్వ స్థలాలను గుర్తించి కార్యాచరణ ప్రారంభించే విధంగా కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కేంద్ర జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వం నుంచి అర్హులైన వారికి మంజూరైన సబ్సిడీ యంత్రాలను సోమవారం ఆయన అందించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టణ పేదలకు ఇళ్ల స్థలం విషయం గురించి వెల్లడించారు. అయితే దీని గురించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కేటాయించిన స్థలాల్లో ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తారా లేదా అనే దానిపైన స్పష్టత లేదు. ఈ సందర్భంగా తమ ప్రజా ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలా మేలు చేసిందని చెప్పారు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ గెలిపించాలని కోరడం జరిగింది. గత ప్రభుత్వం కేవలం రైతు బంధు ఇచ్చి సరిపెట్టిందని, కాంగ్రెస్ రైతు భరోసా బోనస్ అందిస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా వ్యవసాయ పనిముట్లు కూడా ఇస్తున్నామని చెప్పారు. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మంత్రి పొంగులేటి గారు శుభవార్తనే చెప్పాలి. మరోవైపు ఇందిరమ్మ ఇళ్లలో కూడా ప్రభుత్వం జోరైతే పెంచింది. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు లక్షల నలభై తొమ్మిది ఇళ్లకు మంజూరు అయ్యాయి. అందులో మరో మూడు నెలల్లో లక్ష ఇళ్ల ప్రారంభోత్సవానికి సిద్ధమవుతా ఉన్నాయి. మిగిలిన రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఇళ్ల నిర్మాణాన్ని జూన్ లేదా జూలై నాటికి పూర్తి చేసేలా కసరత్తు చేస్తున్నారు. కాగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అయితే ఇంకా పునాది దశలో నిలిచిపోయిన లేదా ఇంకా ప్రారంభించని ఇళ్ల వివరాలను సేకరించి స్థానిక ఎమ్మెల్యేలకు ఆ లిస్టును అందజేస్తారు. కాగా ప్రతి నియోజకవర్గానికి సగటున మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇల్లు కేటాయింపులు జరిపిన విషయం మనకు ముందు తెలిసిందే. అయితే మనం ఇక్కడ వాస్తవం చెప్పుకోవాలంటే అంటే ఇందిరమ్మ ఇండ్లు అనుకున్నంత వేగంగా జరగడం లేదు, ముందు ముందు వేగం చేస్తామని చెప్తా ఉన్నారు అధికారులు. మరి ఈ విషయంలో ఇందిరమ్మ లబ్ధిదారులే నేరుగా కామెంట్ చేస్తే అది ఎంతవరకు వాస్తవమా లేదా అని తెలుస్తుంది. మరి.